ఓం నమో భగవతే వాసుదేవాయ. భీముడి కోపాన్ని తగ్గించి అతన్ని శాంతింపజేసినటువంటి ధర్మరాజు దగ్గరికి బృహదశ్వుడు అనే గొప్ప ఋషి వచ్చేసాడని విచ్చేశాడని ఆయనని ధర్మరాజు గారు, మేము ఇంత అరణ్యాలలో ఉంటున్నాం కదా, రాజ్యాల్ని చుట్టాలని అందరినీ విడిచిపెట్టేసి ఇలాగా అరణ్యంలో బాధలు పడినటువంటి, అంటే ఇక్కట్ల పాలైనటువంటి ఇంకెవరైనా రాజులు ఉన్నారా, దయచేసి వాళ్ళ గురించి చెప్పాల్సింది అన్నప్పుడు బృహదశ్వుడు వాళ్ళకి నలోపాఖ్యాన్ని చెప్పడం మొదలుపెట్టాడు. నిషధరాజ్యాధిపతి అయినటువంటి వీరసేనుని కొడుకు నలమహారాజు. నలమహారాజు నిషధాధీశుడై ఉన్న కాలంలో ఒకప్పుడు విదర్భ దేశాన్ని భీముడు అనే మహారాజు పరిపాలిస్తూ ఉండేవాడు. భీముడు అంటే ఇప్పుడు పాండవులలో మనం చెప్పుకునేటటువంటి భీముడు కాదు. ఆయనకి సంతానం లేదు. సంతానం లేని కారణం చేత సంతానాన్ని పొందాలనే కోరికతో దమనుడు అనే సన్మునిని ఆశ్రయించి సేవించాడు. అంటే మునులను ఆశ్రయిస్తే వాళ్ళు దీవెనలు ఇస్తారు కదండి, వరాలు ఇస్తారు. కాబట్టి సంతానం లేదు కదా, ఆ ముని సేవ చేసుకుంటే ఆయనను ఆశ్రయిస్తే సంతానం కలుగుతుందేమో అనే ఆశతోటి ఆయనని సేవించడం మొదలుపెట్టాడు. విదర్భరాజైన భీముడి సేవ చేత ప్రీతి పొందిన ముని నీకేం కావాలి అని రాజుని అడిగితే నాకు సంతానం కావాలి అని కోరుకున్నాడు. దమనుని అనుగ్రహం చేత ఆయన ఇచ్చిన వరం చేత రాజుకు దమయంతి అనబడే కూతురు, దముడు, దాంతుడు, దమనుడు అనే ముగ్గురు కుమారులు కలిగారు. తనకు అనుగ్రహించిన సన్ముని పేరు మీదుగా ఆ పేర్లన్నిటినీ మహారాజు పెట్టుకున్నాడు. ఆడపిల్లకి దమయంతి అని పేరు పెట్టాడు. మొట్టమొదట ఆడపిల్ల, ఆ తర్వాత ముగ్గురు కుమారులు జన్మించారు. భీముడు ఎంతో సంతోషించాడు. ఒక ఒక్క సంతానాన్నైనా ఇస్తారేమో అనుకుంటే ఎంతమందిని ఇచ్చేశాడో చూడండి. కాబట్టి దమనుడు అనే ముని వరం వల్ల పుట్టారు కాబట్టి ఆ పిల్లలందరి పేర్లకి ఆయన పేరు కలిసేటట్టుగా దమయంతి, దముడు, దాంతుడు, దమనుడు అని పెట్టుకుంటారు, పేర్లు పెట్టుకున్నారు. దమయంతి దినదిన ప్రవర్ధనమై పెరుగుతోంది. ఆమె చుట్టూ ఎప్పుడూ సుర, సిద్ధ, సాధ్య జాతుల యందు ఉండే కన్యలు నూరుగురు ఆమెను సేవిస్తూ ఉండగా అత్యంత వైభవోపేతంగా ఆమె చక్కగా పెరుగుతూ వస్తోంది. అలా ఉన్న రోజులలో నిషధాధీశుడైన నలచక్రవర్తికి దమయంతికి ఇద్దరికీ ఒకళ్ళంటే ఒకళ్ళకి అనురాగం అంకురించింది. విదర్భరాజ్యంలో ఉండే జనులు నలచక్రవర్తి గుణగణాలను శ్లాఘిస్తూ మాట్లాడుతూ ఉండేవారు. అక్కడ విషదరాజ్యంలో ఉండే ప్రజలు విదర్భ దేశంలో పుట్టిన దమయంతి గుణగణాలని స్తోత్రం చేస్తూ మాట్లాడుతూ ఉండేవారు. కాబట్టి దమయంతికి నలుని యందు, నలునికి దమయంతి యందు అనురాగం అంకరించింది.
వాళ్ళిద్దరూ కూడా ఒకళ్ళయందు ఒకరు శృంగార భావాన్ని పొందారు. ఒక రోజున నలచక్రవర్తి తన స్నేహితులతో కలిసి తన అంతఃపుర ప్రాంగణమునందు వివాహం విహారం చేస్తున్నాడు. ఇప్పుడు అనేకమైన హంసలు ఆకాశంలో ఎగురుతున్నాయి. ఈ హంసలన్నీ కూడా ఆ తోటలోకి వచ్చి కిందకి దిగాయి. ఇది పరమేశ్వర ఆజ్ఞ. కిందకి దిగిన హంసలను చూసి నలుడు, నలుని స్నేహితులు వాటిని పట్టుకుందామని పరిగెత్తారు. ఈ సమయంలో హంసలు అక్కడ కిందకి దిగితే వాటిని పట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటే మిగిలిన హంసలన్నీ కూడా ఆకాశంలోకి ఎగిరిపోగా నలచక్రవర్తికి మాత్రం ఒక హంస దొరికిపోయింది. ఆయన హంసను పట్టుకున్నాడు. అప్పుడు హంసకు కాస్త భయం కలిగింది. నరుడు కదా, తనను చంపేస్తాడేమోనని భయపడిపోయింది ఆ హంస. నలచక్రవర్తి వంక చూసి, నీ మనసులో నీవు ఎవరి యందు అనురాగాన్ని పొంది ఉన్నావో నాకు తెలుసు. నీవు దమయంతి యందు అనురాగాన్ని పొంది ఉన్నావు. నీవు నాకు అపకారం చెయ్యకుండా విడిచిపెట్టేస్తే నీ గుణగణాలన్నిటినీ దమయంతి దగ్గర శ్లాఘించి నీకు దమయంతికి వివాహం జరిగేటట్టుగా నేను అవకాశాన్ని ఏర్పాటు చేస్తాను. కాబట్టి నన్ను విడిచిపెట్టవలసింది అని ప్రార్థన చేసింది. అంటే ఇప్పటి వరకు నలుడు దమయంతిని కానీ దమయంతి నలుడిని కానీ చూసుకోలేదు. వాళ్ళు ప్రజలు చెప్పేటటువంటి ఆ గుణగణాలన్నిటినీ విని ఒకరి యందు ఒకరు అనురక్తిని కలిగి ఉన్నారు. కాబట్టి ఈ హంస ఈ రకంగా చెప్పి ప్రార్థన చేసింది. ఈ మాటలు నలచక్రవర్తితో హంస పలికితే రాజు సంతోషించి హంసను విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసి, నీవు వెళ్ళి విదర్భదేశంలో ఉన్న దమయంతీ దేవికి నా గుణాలని వివరించి చెప్పు అన్నాడు. జగత్తు జీవుడు అంటారు కదండి. ఈ రెండూ కూడా వేరు చేసి, లేదా బ్రహ్మము జగత్తు ఈ రెండిటిని వేరు చేసి బ్రహ్మాన్ని అనుభవించి జగత్తును విడిచిపెట్టగలిగిన సాధకుడైన యోగి పుంగవుడు ఎవరు ఉంటారో ఆయనని హంస లేక పరమహంస అని పిలుస్తూ ఉంటారు. అందుకే పరమహంస అని పేరు పెట్టుకుంటే ఎవరైనాను దానికి ఆ పేరుకు తగ్గ న్యాయం చేయగలుగుతారో లేదో చూసి మనం ఆ పేరుని పెట్టేయాలి. కొంత కొంతమంది మహానుభావులైనటువంటి వాళ్ళ పేర్లు పెడుతూ ఉంటారు. ఆ పేర్లు పెట్టిన తర్వాత ఆ పిల్లవాడికి ఆ రకంగా లేకపోతే ఆ పిల్లకి ఆ రకమైనటువంటి మంచి బుద్ధులు కూడా నేర్పించాలి కదండి. కాబట్టి జగత్తు జీవుడు ఈ రెండిటినీ వేరు చేసి, లేదా బ్రహ్మాన్ని జగత్తుని ఈ రెండింటినీ వేరు చేసి బ్రహ్మాన్ని అనుభవించి, బ్రహ్మము అంటే ఏంటండి, మనలో ఉన్నటువంటి ఆ మంచి విషయం, ఆ వెలుగు, ఆ వెలుగును అనుభవించి జగత్తుని విడిచిపెట్టగలిగిన సాధకుడు అంటే బయట ఏం జరుగుతుందో ఏంటో అక్కర్లే, తనలో తను రమించుకుంటూ తపస్సు చేసుకుంటూ మౌనంగా ఉండేటటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాళ్ళని హంస లేకపోతే పరమహంస అని పిలుస్తూ ఉంటారు. అందుకే ఇప్పటికే జ్ఞాన మార్గమునందు నిష్ణాతులైన మహాపురుషులను చూసినప్పుడు పరమహంస పరివ్రాజకాచార్య అని పిలుస్తూ ఉంటారు. అటువంటి హంసను నలుడు పట్టుకుని దమయంతీదేవి దగ్గరికి వెళ్ళి తన గుణగణాలను శ్లాఘించవలసిందిగా చెప్పి విడిచిపెట్టేశాడు. ఈ హంస మిగిలిన హంసలతో కలిసి ఎగురుతూ విదర్భ దేశానికి చేరుకుంది. ఆమె దమయంతీదేవి ఉండే అంతఃపురంలోకి వెళ్ళింది. అది హంస, అది నడిస్తేనే సంతోషం. అది దమయంతీదేవి దగ్గరికి వెళ్ళి మాట్లాడింది. ఓ దమయంతి, నీ యందు విశేషమైన గుణ గుణావళులు ఉన్నాయి. చాలా గొప్పదైన రూపము, కాంతి, వైభవం వంటి మంచి మంచి లక్షణాలతో కూడుకున్న నీకు తగిన భర్త లభించనప్పుడు ఆ లక్షణాలన్నీ చ చక్కగా శోభిల్లకుండవు కదా. కాబట్టి తగిన భర్త లభించకపోతే కాకి ముక్కుకు దొండపండులా ఉంటుంది. నీకు తగిన భర్త ఈ భూమండలంలో ఒక్కడే ఒకడున్నాడు. ఆయనే నలచక్రవర్తి. నలమహారాజుని నీవు వివాహం చేసుకుంటే మీ ఇద్దరి జంట చూడడానికి ముచ్చటగా ఉంటుంది. నీకు ఎన్ని గుణములు ఉన్నాయో ఆయనకు అన్ని గుణాలు ఉన్నాయి. అన్ని అక్షోహిణుల సైన్యం ఉన్నవాడు, ఎన్నో రాజ్యాలను గెలిచినవాడు. కాబట్టి నీవు తప్పకుండా ఆయనను వివాహం చేసుకోవాలి అని ప్రతిపాదన చేసింది. అప్పటికే నలుని యందు మనసు కలిగినటువంటి దమయంతిదేవి నలుని గుణాలను తన ముందర శ్లాఘింపబడిన కారణం చేత హంస చేసిన రాయబారం వలన ఎంతో సంతోషించిందై నలుడినే వివాహం చేసుకోవాలి అని లోపల నలుని యందు పెరిగిపోయిన ప్రీతి వలన విరహతాపాన్ని అనుభవిస్తూ ఉంది. ఆమె శృంగార వికారాలను పొందింది. కవులు దానిని బహుభంగిమలన వర్ణిస్తూ ఉంటారు. అక్కడ నలుడు కూడా అలాగే శృంగార భావాలను పొందాడు. అయితే రాజ్యాధిపతి అయినటువంటి భీముడు తన కూతురు ఎందుకు ఇలా అయిపోతోంది, ఎందుకు ఇలా చిక్కిపోతోంది అనే విషయాన్ని చెలికత్తెల వలన తెలుసుకున్నాడు. ఈ పిల్ల నలమహారాజును వివాహం చేసుకోవాలని అనుకుంటోంది. ఈమె అసలు నలమహారాజును చూడలేదు, కేవలం ఆయన గుణగణాలను వింది. ఆయన అంతటి కీర్తిమంతుడే, కానీ వీళ్ళిద్దరికీ వివాహం ఎలా జరుగుతుందా అని ఆలోచించి ఆయన దమయంతీదేవికి స్వయంవరాన్ని ప్రకటించాలని నిర్ణయించాడు. ఆ రోజులలో స్వయంవరం అనే ప్రక్రియ ఉండేది కదండి. ఆడపిల్ల పెళ్లి చేయడానికి తండ్రి గారు స్వయంవరం ఏర్పాటు చేస్తే రాజులందరూ వచ్చి కూర్చునేవారు. ఆడపిల్ల చేతికి తెల్లటి పూలదండ ఒకటి ఇస్తారు. ఆమె ముందు నడుస్తూ ఉంటే వెనక చెలికత్తెలు నడుస్తూ ఆసనాలలో కూర్చున్నటువంటి ఒక్కొక్క రాజు దగ్గరకు వచ్చి ఆ రాజు వైభవాన్ని, పౌరుష ప్రతాపాలని వర్ణిస్తూ ఉంటే విని ఆమె ఆయనను భర్తగా స్వీకరించాలి అనుకుంటే ఆయన మెడలో పుష్పమాల వేస్తుంది, కాదనుకుంటే వినేసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. అక్కడితో ఆయన ఆశ విడిచి ఇంకొక స్వయంవరం ఉంటే చూసుకోవడం, లేకపోతే ఎవరైనా ఉంటే వివాహం చేసుకోవడం చేస్తాడు. స్వయంవరాన్ని ఏర్పాటు చేస్తే దమయంతీదేవికి నలచక్రవర్తిని వివాహం చేసుకునే అవకాశం కల్పించిన వాడిని అవుతాను అనుకుని కూతురు మీద ఉన్న ప్రేమతో భీముడు దమయంతీదేవికి స్వయంవరాన్ని ప్రకటించాడు.
అయితే స్వయంవరంలో కొంత జాగ్రత్త తీసుకునే వాళ్ళు ఉంటారు. స్వయంవర ప్రకటన చేసేటప్పుడు ఫలానా వానికే తన కూతురుని ఇవ్వాలి అనే కోరికతో కొంతమంది స్వయంవరం పెడతారు. అలా ఎందుకు పెడతారు అంటే తను ఎవరికి పిల్లని ఇద్దామనుకున్నాడో అతను కనబడడం మానేస్తూ ఉంటాడు. అలా ఒక చోట జరిగింది. ఎక్కడ తెలుసా అండి, ద్రుపద మహారాజు తన కూతురుని తీసుకువెళ్ళి అర్జునుడికిచ్చి వివాహం చెయ్యాలి అనుకున్నాడు. కానీ అప్పుడు లాక్షాగృహ దహనం జరిగిన కారణం చేత పాండవులు బ్రాహ్మణ వేషాలలో తిరుగుతూ ఉన్నారు. మనం ఇదంతా కూడా ఆదిపర్వంలోనే తెలుసుకున్నాం కదా. అర్జునుడు తప్ప వేరొకడు కొట్టలేని మత్స్య యంత్రాన్ని కొట్టిన వాడికే పిల్లని ఇస్తాను అన్నాడు ద్రుపద మహారాజు. అటువంటప్పుడు ఆమెను వీర్యశుల్క అంటారు. అంటే తండ్రి ఏది చేస్తే పిల్లను ఇస్తానంటాడో అది చేసిన వాడికే ఈ పిల్లనిచ్చి పెళ్లి చేస్తారు. ఒక్కొక్కప్పుడు ఏం జరుగుతుందంటే తండ్రి చెప్పినట్టుగా చెయ్యకపోతే ఎలాగా అన్న ఆలోచన కూడా పిల్లలకి పిల్లకు వస్తూ ఉంటుంది. ఒక్కొక్కడు వస్తూ ఉంటాడు, ప్రయత్నం చేస్తాడు, ఈశ్వర నిర్ణయం ఎలా ఉంటే అలా జరుగుతూ ఉంటుంది. అందుకే ఆ బాణాలన్నీ నల్లపూసంత మేరలో తప్పిపోయాయి. ఒక్క అర్జునుడు మాత్రమే మత్స్యయంత్రాన్ని భేదించగలిగాడు. ద్రౌపదీదేవి తర్వాత కాలంలో వేరువేరు కారణాల చేత పాండవులందరికీ భార్య అయింది. కానీ ఈ స్వయంవరంలో అర్జునుడికి మొట్టమొదటిగా భార్య అయింది కదండి. కాబట్టి ఇక్కడ కూడా నా కూతురికి స్వయంవరం ప్రకటిస్తున్నాను, మీరు రావాల్సింది అని భీముడు భూమండలములో ఉండే అనేక మంది రాజులకు ఆహ్వానం పంపాడు. ఏదో స్వయంవరం ప్రకటించాడు కదా అని రాజులందరూ వెళ్ళిపోరు. అంతమంది రాజులు వెళ్ళాలి అంటే ఆమె గొప్ప గుణాలు కలిగినదై ఉండాలి, అంత అందచందాలు కలిగినదై ఉండాలి, అంత జగద్విఖ్యాతి పొందినదై ఉండాలి, జగదేక సుందరి అన్న పేరు పొందినదై ఉండాలి. అప్పటికే అటువంటి కీర్తి వ్యాపించి ఉంటే ఆమెను భార్యగా పొందాలనే కోరికతో అంతమంది రాజులు బయలుదేరి స్వయంవరానికి వెడుతూ ఉంటారు. దమయంతికి అప్పటికే అతిలోక సుందరి అనబడే పేరు ఉన్న కారణం చేత అందరు మహారాజులు స్వయంవరానికి బయలుదేరారు. వాళ్లతో పాటే నలుడు కూడా బయలుదేరాడు. ఈ బయలుదేరుతున్న సందర్భంలో ఒక విచిత్రం జరిగింది. పర్వతుడు, నారదుడు వీళ్ళిద్దరూ దేవమునులు. ఈ దేవర్షులిద్దరూ గానం చేసుకుంటూ ఇంద్రసభకు వెళ్ళారు. దేవేంద్రుడు వాళ్ళని ఒక మాట అడిగాడు. మీరు అన్ని లోకాలు తిరుగుతూ ఉంటారు కదా, ఇప్పుడు మీరు ఏ లోకం నుంచి వచ్చారు అని అడిగారు. వాళ్ళు మేము భూలోకం నుండి వచ్చాము అని చెప్పారు. మీరు భూలోకం నుండి వచ్చామంటున్నారు, భూలోకం గురించి నాకు ఒక సమాచారం కావాలి, దయచేసి దానిని చెప్పవలసింది అన్నాడు. ఏం సమాచారం కావాలి అని వాళ్ళిద్దరూ అడిగారు. భూమండలం మీద తరచుగా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఎప్పుడూ రాజులు ఒకళ్ళ మీద ఒకళ్ళు దండయాత్ర చేసి యుద్ధం చేస్తూ ఉంటారు. అందులో ప్రభుభక్తితో వెన్ను చూపించకుండా ప్రభువు కోసం యుద్ధం చేసి మరణించిన వీరులు వీరస్వర్గం అనే పేరుతో స్వర్గలోకానికి చేరుకుంటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో అలా రాజులెవరూ రాలేదు. అక్కడ యుద్ధాలు లేవా? యుద్ధాలలో మరణించిన వారు లేరా? లేకపోతే ప్రభువు కోసమని చెప్పి తమ ప్రాణాలను పణంగా పెట్టి అంత త్రికరణ శుద్ధితో ప్రవర్తించి యుద్ధం చేసిన భటులు లేరా? ఎందు ఎందుచేత ఎవరూ రాలేదు అని అడిగాడు.
ఇప్పుడు అక్కడికి వచ్చిన నారదుడు, పర్వతుడు అనబడే దేవర్షులు అన్నారు, అలాంటి యుద్ధాలు జరగక కాదు, ఇప్పుడు రాజులందరూ వైషమ్యాలన్నిటినీ కూడా పక్కన పెట్టి ప్రస్తుతం ఎవరూ యుద్ధం చేయడం లేదు. అంటే శత్రుత్వాలన్నిటినీ కూడా పక్కన పెట్టేశారు. ఎవరు కూడా ఒకళ్ళ మీద ఒకళ్ళు పగపట్టడం కానీ, శత్రురాజ్యుల కింద వాళ్ళని చూడడం కానీ చెయ్యట్లేదు. ఎందుకు యుద్ధం చేయడం లేదు అని దేవేంద్రుడు వాళ్ళని మళ్ళీ అడిగాడు. తర్వాత యుద్ధం చేద్దాంలే అని ముందుగా అందరూ దమయంతి స్వయంవరానికి వెళ్ళారు. దమయంతి స్వయంవరం అయిపోతే అప్పుడు ఏమైనా పాత కక్షలు బయటకు తీసి దెబ్బలాడుకుంటారేమో చూడాలి అని చెప్పారు. ఇంత ఇంద్రుడు కూడా ఏమిటి ఆ దమయంతి స్వయంవరం కథ అని అడిగాడు. అడిగితే నర సిద్ధ సాధ్యులు విద్యాధరాలు దేవతలలో ఆమె వంటి సుందర లేదు అని చెప్పారు. ఈ మాట ఇంద్రుణ్ణి మనసుని ఆకర్షించింది. ఆమె కేవలం నరకాంత కాదు, ఆమె ఎంతటి సౌందర్యవతి అంటే ఆమెతో సమానమైన సౌందర్యవతి నరులలో కానీ, సిద్ధులలో కానీ, సాధ్యులలో కానీ, దేవతలలో కానీ లేదు. ఆమె అంతటి అతిలోక సుందరి, దానికి తగిన గుణములు కలిగిన తల్లి. ఆమెను భార్యగా పొందాలని ఏ మహారాజు అనుకోడు. అందుకని మహారాజులందరూ స్వయంవరానికి విదర్భ దేశానికి వెళ్ళిపోయారు. కాబట్టి ఎక్కడా యుద్ధాలు లేవు. యుద్ధాలు లేవు కాబట్టి వీరమరణం లేవు. వీరమరణాలు లేవు కాబట్టి ఇంద్రలోకానికి వచ్చేవాళ్ళు లేరు దేవేంద్ర అన్నారు. వీళ్ళ మాటలు వినగానే దేవేంద్రుడికి ఆశ్చర్యం కలిగింది. ఆమె అంత అందమైనదా? అయితే ఆమెను వివాహం చేసుకోవాల్సిందే అనుకున్నాడు. అనుకున్నవాడు తాను ఒక్కడూ బయలుదేరితే బాగుండేది. తనతో పాటుగా అగ్నిహోత్రుణ్ణి, యమధర్మరాజు గారిని, వరుణుణ్ణి పిలిచాడు. వీళ్ళు నలుగురూ కలిసి ఆకాశ మార్గంలో విదర్భరాజ్యానికి వెడుతున్నారు. పైన వాళ్ళు అలా వెడుతుంటే కింద భూమి మీద నలచక్రవర్తి కూడా దమయంతి స్వయంవరానికే బయలుదేరుతున్నాడు. ఆయన బయలుదేరి వెడుతున్న సందర్భంలో వాళ్ళు పైనుంచి నలుడిని చూశారు. వాళ్ళు దేవతలు, వాళ్ళకి సమస్తం తెలుసు. దమయంతీదేవి నలుడిని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నదని తెలుసుకున్నారు. వీళ్ళు గబగబా కిందకు వచ్చారు. వాళ్ళు ఎవరో ఏమిటో ముందుగా చెప్పలేదు. వచ్చి వాళ్ళు నలుడితో మాట్లాడారు. వాళ్ళు నలుడిని పిలవడమే నిత్యసత్యవ్రత అని పిలిచారు. ముందరికాళ్లకు బంధం అంటే అదే కదండి. నిత్యసత్యవ్రత నిషధేశ, నీవు మా కమరంగ దూతవై అభిమతంబు సేయుము. నావుడు చెచ్చెరనట్టుల చేయదు మరి నాకు చెప్పుడు మీరలెవ్వరలేను, మీకిష్టంబుగా దూతనై ఏమి చెయ్యదు అనిన అతని కమరేశ్వరుండు ఇట్టులనియే. అమరేశ్వరుడు అంటే ఎవరండి? ఇంద్రుడు. నేను ఇంద్రుండ, వీరు దిక్పాలురు, విధయ విధయసు విధయ విదితదయస్సులు. ధరణి నొప్పుచున్న దమయంతి సుస్వయంవరమును జూచు వేడ్క వచ్చియున్నవార నీవు మమ్ము వారి జాక్షి నెరిగింపుము నామధేయ కీర్తనములా అన్నారు. అంటే నిషధ దేశానికి రాజైన నలచక్రవర్తి, నీవు మాకు సౌకర్యంగా దూతవై బయలుదేరి వెళ్ళాలి. అలా వెళ్ళి మా గురించి చెప్పి మాకు ఉపకారం చెయ్యాలి అన్నారు. అంటే నలుడు అసలు మీరెవరు, మీ గురించి ఎవరికి చెప్పాలి, ఏం ఉపకారం చెయ్యాలి, మీరెవరో చెప్పండి ముందు అన్నాడు. దానికి దేవేంద్రుడు అన్నాడు, నేను ఇంద్రుణ్ణి, మిగిలిన ఈ ముగ్గురు దిక్పాలకులు, వీరు అపారమైన కీర్తి గడించినవారు. మేము నలుగురం దమయంతీదేవి స్వయంవరానికి బయలుదేరాం. ఆమె మా నలుగురిలో ఎవరిని వరించినా పర్వాలేదు, మేమేమీ అనుకోం. మాకన్నా గొప్పవారు ధరణి మీద ఉండవచ్చు. మా మీద ఆమె మనసు బాగా ప్రసరించబడాలంటే నీవు ఆమె దగ్గరికి వెళ్ళి మేము ఎంత గొప్పవాళ్ళమో చెప్పాలి. నీవు అలా వెళ్ళడానికి వీలుగా నీకు ఒక సౌకర్యాన్ని ఏర్పాటు చేస్తాం. నీవు ఎవరికీ కనపడకుండా ఆమె అంతఃపురంలోకి ప్రవేశించవచ్చు. ఆమె ఎక్కడో అంతఃపురంలో రాచనగరలో రాణివాసంలో ఉంటుంది. ఆమె దగ్గరికి వెళ్ళడం సామాన్యునికి సాధ్యం కాదు. ఎవరైనా చూస్తే పట్టుకుంటారు. అందుకని నీవు ఎవరికీ కనపడకుండా ఉండగలిగిన శక్తిని నీకు ఇస్తాం. ఈ శక్తిని వాడుకుని నీవు దమయంతి దగ్గరికి వెళ్ళి మా గురించి గొప్పగా చెప్పి మా మీద ఆమె మనసు లగ్నమయ్యేటట్టుగా చూడు అన్నాడు. అంటే నరుడు దేవతలతో అన్నాడు, మీరు ఏ కార్యం మీద బయలుదేరారో నేను అదే కార్యం మీద బయలుదేరాను. నేను కూడా దమయంతి స్వయంవరానికే బయలుదేరాను. నేను కూడా దమయంతిని భార్యగా చేసుకోవాలన్న కోరికతోనే బయలుదేరాను. నేను అలా బయలుదేరితే ఇప్పుడు మీరు వచ్చి మీ గురించి దమయంతీదేవికి చెప్పమని నన్ను అడుగుతున్నారేంటి? మీరు ఆమెను భార్యగా చేసుకోవాలనుకుంటున్నారు, నేను ఆమెను భార్యగా చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి మీరు నన్ను అలా అడగవచ్చునా? అది దోషం. నేను మీ గురించి ఎలా చెప్తాను అన్నాడు. అనగానే వాళ్ళు అలా అయితే తప్పకుండా చేస్తాను అని ముందు మాట ఎందుకు ఇచ్చావు? చేస్తానని మాట ఇచ్చావు కాబట్టి అందుకని నీవు వెళ్ళి మా నలుగురు గురించి దమయంతితో చెప్పాలి. మాలో ఎవరిని భర్తగా ఎంచుకున్నా మాకు అభ్యంతరం లేదు అన్నారు. ఇప్పుడు నలుడు ప్రచ్ఛన్న వేషంలో ఎవరికీ కనపడకుండా దమయంతీదేవి అంతఃపుర ప్రాంగణానికి చేరుకున్నాడు. లోపలికి వెళ్ళాడు. ఆమె చుట్టూ ఉన్న పరిచారకులు ఆమెకి ఏవేవో పూలదండలు కట్టి ఆమెను అలంకారం చేస్తూ ఆమెకు సపర్యలు చేస్తున్నారు. చెలికత్తలు దమయంతీదేవి నలుని గురించి మాట్లాడుకుంటున్నారు. ఎదురుగుండా నలుడు కనపడ్డాడు. అప్పటి వరకు నలచక్రవర్తిని ఆమె చూడలేదు. నలుడి గుణగణాలను మాత్రమే వింది. మిగిలిన చెలికత్తలందరూ ఆశ్చర్యపోయారు. ఈమె వెళ్ళి, ఎవరు నువ్వు? అంతఃపురంలోకి ఎలా రాగలిగావు? చండశాసనుడైన మా తండ్రి భీముడు విదర్భ దేశాన్ని పరిపాలిస్తుండగా అంతఃపుర ప్రవేశం చేయడం అనేది అత్యంత దోషమని నీకు తెలియదా? అంతఃపురంలోనికి ఎలా వచ్చావు? ఎందుకు వచ్చావు అని అడిగింది. ఇప్పుడు ఆయన అన్నాడు, నేను నలుడిని అన్నాడు. ఆయన అలా అనేసరికి ఆమె ఇంత కోపాన్ని పక్కన పెట్టేసి ఎంతో సంతోషపడిపోయింది. సంతోషపడి, అసలు ఈ స్వయంవరం అంతా నీ కొరకే ఏర్పాటు చేయబడింది. ఎలాగైనా నిన్ను రప్పించాలనేదే మా నాన్నగారి ప్రణాళిక. నా మనసు నీ యందు కుదురుకున్నది కనుక నేను నిన్ను వివాహం చేసుకుంటాను అంది. అంటే ఆయన అన్నాడు, కాదు కాదు, నలుగురు దిక్పాలకులు నన్ను దూతగా పంపారు. ఈ మాటలు నీకు చెప్పమన్నారు. వాళ్ళు సామాన్యులు కారు. ఒకడు ఇంద్రుడు, ఇంకొకడు అగ్ని, మరొకడు యముడు, ఇంకొకడు వరుణుడు. ఈ నలుగురిలో ఏ ఒక్కరినైనా నీవు వరించవచ్చు. వాళ్ళ గుణగణాలని నీ దగ్గర చెప్పమని వాళ్ళు పంపించారు. వాళ్ళు నన్ను పంపించారు.
నన్ను వాళ్ళందరూ అన్నారు, నీవు వెళ్ళి మా గుణాలని చెప్పి మాలో ఒకరిని వరించేటట్టుగా చెయ్యి అని చెప్పి నలుగురు పంపించారు, అందుకని వచ్చాను. కాబట్టి నువ్వు వాళ్ళలో ఎవరినైనా ఒకరిని పతిగా ఎంచుకో అన్నాడు. ఈ రకంగా నలుడు చెప్పిన మాటలకి దమయంతి ఏ విధంగా ప్రతిస్పందించింది అనే విషయాన్ని మనం రేపటి పారాయణంలో తెలుసుకుందాం. ఎందుకంటే ఈ నలమహారాజు యొక్క కథ కనుక, అంటే నలదమయంతుల చరిత్ర కనుక మనం ఎక్కడైనా చదివినా విన్నా అసలు కలిదోషం అనేది ఏదైతే ఉంటుందో ఇది చదివిన వాళ్ళకి, విన్న వాళ్ళకి, అసలు భక్తి విశ్వాసాలతో విన్న వాళ్ళకి ముఖ్యంగా చెప్పాలంటే కలిదోషం విడిచిపెట్టేస్తుందండి. ఎన్నో పుణ్యాలు చేస్తే వచ్చేటటువంటి ఫలితాన్ని వాళ్ళ ఖాతాలో వేసేస్తాడు భగవంతుడు. అలాగే వంశం నిలబడడం, కొడుకులు అనేక మంది మనవల్ని పొందడం, ఆరోగ్యం, ధనం ఇవన్నీ కూడా పొందుతారు. ఏదైనా విషం శరీరంలోకి చూసారా, ఫుడ్ పాయిజన్ అని మామూలుగా ఏమైనా కుట్టిని తేలు, జర్రి, పాము లాంటివి కుడితే ఏ విషమైనా శరీరంలోకి ఎక్కాల్సిన గండం లాంటిది ఏదైనా ఉంటుందనుకోండి, అది కూడా తొలగిపోతుంది. చెడు అలవాట్లు ఉన్న వాళ్ళు కూడా ఈ కథని, ఈ చరిత్రని కనుక, అంటే నలోపాఖ్యాన్ని కనుక విన్నట్లయితే వీటన్నిటికీ దూరం అవుతారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా ధర్మం పట్ల అనురక్తి కలుగుతుంది. ఈ మాటల్లో ఎటువంటి సందేహం లేదండి. ఎందుకంటే నలోపాఖ్యానం అంత పవిత్రమైనది, అంత శ్రద్ధతో విన్నట్టయితే అంత ఫలితాన్ని ఇచ్చేది. కాబట్టి మనం ఈరోజు చెప్పుకున్న దగ్గర నుంచి నలోపాఖ్యానం అయ్యేంత వరకు శ్రద్ధగా అందరం విందాం, చక్కగా చదువుకుందాం. నేను చదివిందే అందరూ విందురు కానీ మళ్ళీ నేను కూడా వింటాను, నేను చెప్పిందే అవనండి ఏదవనండి. కాబట్టి ఈ మనకి కావాల్సింది ఏముందండి? ఆరోగ్యం, వంశం అభివృద్ధి చెందడం, చక్కగా ధర్మంగా ఉండగలగడం, భక్తిగా ఉండగలగడం, ఇదే కదా. ఇది ఇది మనం చదువుకుంటేనూ ఏవో పూజలు సేవలు అన్నీ చేసేయక్కర్లేదు. కేవలం ఇది విన్నంత మాత్రాన, భక్తిగా శ్రద్ధగా విశ్వాసాన్ని నుంచి విన్నంత మాత్రాన, చదివినంత మాత్రాన నలోపాఖ్యానం వల్ల మనకి ఇంత లాభం పొందుతాము అన్నప్పుడు ఎందుకు వినకూడదు? కాబట్టి ఈ రోజు నుంచి నలోపాఖ్యానం అయ్యేంత వరకు, అంటే అలానే ఇది అయిపోయిన తర్వాత భారతం సరిగ్గా వినకపోయినా పర్వాలేదని కాదండోయ్. కాబట్టి ఇది ఇంకా శ్రద్ధగా విందాం. నలోపాఖ్యానికి ఇంత ఫలితం ఉంది కాబట్టి మనం ఆ పుణ్యాన్ని అంతటిని మన ఖాతాలో వేసుకోవడానికి మన ప్రయత్నంగా మనం చేద్దాం. తర్వాత భగవంతుడు ఇంకా సంతోషించి ఇంకో అంత పుణ్యాన్ని మన ఖాతాలో వేస్తాడు. కాబట్టి రేపు నలుడు అన్న మాటకి దమయంతి ఏ విధమైన సమాధానం చెప్పింది, ఏ విధంగా ప్రతిస్పందించింది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.